ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నమః. మాతా మహాసరస్వత్యే నమః. సమస్త సద్గురు గురుదక్షిణామూర్తయే నమః. Dr Jandyala Sastry YouTube channel విశ్వసినటువంటి భక్తులకు, సేవకులకు అందరికీ కూడా లింగరూప శనీశ్వరుని కృప సంపూర్ణంగా లభించాలని ఆశిస్తూ, గ్రహం మూలం సర్వం జగత్, గ్రహారాధన దైవారాధన తద్వారా విజయం మనకి ప్రాప్తిస్తుందని ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తూ, శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉత్తరాయణం గ్రీష్మ ఋతువు ఆషాఢమాసం బహుళ విధియ శనివారం రాత్రి 1:53 వరకు, ఉత్తరాషాఢ నక్షత్రం ఉదయం 7:25 వరకు, తదుపరి శ్రవణ నక్షత్రం. అమృతగడిలు రాత్రి 9:12 నుండి 10:49 వరకు, వర్జ్యం ఉదయం 11:29 నుండి 1:06 వరకు, దుర్ముహూర్తం ఉదయం 7:19 వరకు. అట్లాగే సూర్యోదయం ఉదయం 5:35, సూర్యాస్తమయం సాయంత్రం 6:35. ఈరోజు విధియ శనివారము, ఉత్తరాషాఢ నక్షత్రం. ఈరోజు వరకు మనందరికీ కూడా మూటమి ఉంది. ఆ మూటమి ఈ రోజు తొలగిపోతూ ఉంది. కాబట్టి సంపూర్ణమైనటువంటి శుభ ఫలితాలు పొందుటకు సరైన విధానములు, సరైన నిర్ణయములు తీసుకున్నటకు దగ్గరలో ఉన్న ఒక గురువు గారిని కలిసి పూర్తి వివరాలు తెలుసుకొని మీ యొక్క నక్షత్రమును బట్టి, తిథిని బట్టి మంచి ఆలోచన విధానంతో శుభ ఫలితాలు పొందుతారని భావిస్తూ, ఈ యొక్క ఆషాఢ మాసం మీ అందరికీ కూడా తెలుసు. ఆషాఢం అంటే స్త్రీమూర్తులకి ఎంతో శక్తివంతమైన మాసము. ఆషాఢ మాసం అంటే స్త్రీమూర్తులకి శక్తివంతమైన మాసం. అందుకనే కొత్తగా పెళ్ళైన వారు ఆడపిల్లలు అత్తగారింటి దగ్గర కాకుండా అమ్మగారింటికి వస్తూ ఉంటారు. అట్లాగే ఈరోజు శనివారం కాబట్టి అవకాశం ఉన్నటువంటి వారు కొంచెం గోరింటాకును ధరించుట, దగ్గరలో ఒక దివ్యక్షేత్రంలో అమ్మవారికి గోరింటాకు తీసుకెళ్ళి అమ్మవారికి సమర్పించుట, ఇంకా మన శక్తి ఉంటే ఒడి బియ్యం అని చెప్తుంటారు. అంటే బియ్యము, కొబ్బరి గిన్నె, గాజులు, జాకెట్టు, బెల్లము ఇవన్నీ కూడా తీసుకెళ్ళి అమ్మవారికి కానీ సమర్పించినట్లయితే తొందరగా మీరు శుభ ఫలితాలు పొంది సంతాన ప్రతిబంధక దోషాలు తొలగిపోయి సంతానోత్పత్తి జరిగే అవకాశం ఆ తల్లి దీవెన ద్వారా, చల్లని దీవెనల ద్వారా మీకు మంచి జరుగుతుందని తెలియజేస్తూ, అట్లాగే మన నర్సింగోలు దివ్యక్షేత్రం అంటేనే లింగరూప శనీశ్వరుడు వెలిసినటువంటి క్షేత్రం కాబట్టి శనీశ్వరుని ఆరాధించి శనీశ్వరుడికి అభిషేకాలు గావించి తదుపరి మాత జగన్మాత శ్రీచక్రస్వరూపిణి పార్వతీమాతని కనులారా వీక్షించి పార్వతీమాత యొక్క అనుగ్రహం ద్వారా శుభ ఫలితాలు పొందుతారని, పొందాలని భావిస్తూ, ఆశిస్తూ, ఆశీర్వదిస్తూ, ఈరోజు పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకున్న వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎగ్జామ్స్ రాస్తున్నటువంటి విద్యార్థిని విద్యార్థులను ఉత్తీర్ణత సాధించాలని, సాధిస్తారని ఆశిస్తూ, శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియాయుషేవేంద్రియే ప్రతిష్టతి మనస్ఫూర్తిగా దీవిస్తూ, ఈరోజు నివేదనగా స్వామివారికి ప్రీతికరమైన నువ్వుల చెమ్ములు ప్రసాదంగా స్వీకరించుట, అట్లాగే బ్లూ రంగు వస్త్రం అంటే నీలవర్ణ వస్త్రమును ధరించుట, అవకాశం ఉన్నటువంటి వారు జమ్మియాకు శమీపత్రి దగ్గర ఉంచుకొనుట చాలా ముఖ్యమని, అదృష్టమైన సంఖ్యగా 7వ నెంబర్ పరిగణలోకి తీసుకుంటారని భావిస్తూ ఆయుష్మాన్ భవ అని దీవిస్తూ మీ గురుస్వామి నరసింహోలు. ఆయుష్మాన్ భవ.